ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్కు కౌంటర్ ఇచ్చారు. రీసెంట్గా పుష్ప 2 సినిమాలోని డైలాగుల విషయంలో జగన్ చేసిన వ్యాఖ్యల పట్ల పవన్ తీవ్రంగా స్పందించారు. సినిమాలో చెప్పే డైలాగులు సినిమా హాలు వరకే బాగుంటాయని, వాటిని అనుసరిస్తామంటే ప్రజాస్వామ్యంలోనే సాధ్యం కాదని వ్యాఖ్యానించారు. ఎవరైనా చట్టం నియమ నిబంధనలు పాటించవలసిందేనని హెచ్చరించారు. అలాగే ప్రజల్లో భయాందోళన రేకెత్తించే అసాంఘిక శక్తులపై పోలీసులు కఠినంగా వ్యవహరించవలసిందని చెప్పారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని కూటమి ప్రభుత్వం ఉపేక్షించదని, ఇప్పటికే పోలీసులకు తగిన దిశానిర్దేశాలు ఇచ్చేశామని అన్నారు. జగన్ వ్యాఖ్యల వెనుక దాగి ఉన్న రాజకీయ ఉద్దేశం ఏమిటో ప్రజలు గుర్తించాల్సిందని పవన్ పేర్కొన్నారు. అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమేనని, ఇది ఎవరూ మర్చిపోవద్దని పవన్ అన్నారు. ys jagan వ్యాఖ్యలపై ఇప్పటికే సీఎం చంద్రబాబు, నారా లోకేష్, పలువురు కూటమి మంత్రులు స్పందించి తీవ్రంగా ఖండించారు. వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ys jagan మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు పవన్ కూడా రియాక్ట్ అవడంతో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. మరోవైపు pawan kalyan కామెంట్స్ పట్ల వైసీపీ నేతలు స్పందించారు. గతంలో వైసీపీ అంతేంటో తేల్చుదామంటూ పవన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన వీడియోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో సైతం తన సినిమా డైలాగులను చెప్పారని, చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో రోడ్ల మీద పడుతున్న విషయాన్ని మర్చిపోయారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.